కట్టుకున్న భర్తే తన భార్యని 9 నెలల గర్భవతి అని కూడా చూడకుండా గొంతు నులిమి అతి దారుణంగా అయితే చంపేసినాడు. ఇది జరిగింది ఎక్కడ అంటే విశాఖపట్నం మధురవాడ భీమిలి సైడ్ అయితే జరిగింది. అసలు 9 నెలల గర్భవతిని చంపాల్సినంత అవసరం ఏమి, అంత తప్పు ఆమె ఏం చేసింది? ఇప్పుడు దీని గురించి అయితే మాట్లాడుకున్నాము. చనిపోయినామో ఎవరైతే ఉండారో వాళ్ళ బంధువులు చెప్పిన వివరాల ప్రకారం చూసుకుంటే, చంపిన భర్త వివరాలు చూసుకుంటే కూర్మన్నపాలెం దువ్వాడ గద్దాడ జ్ఞానేశ్వర్ అనమాట అతని పేరు. అతనికి చూసుకుంటే 28 సంవత్సరాలు. ఇంకా చనిపోయినామె వివరాలు చూసుకుంటే అనకాపల్లి జిల్లా నర్సీపట్నానికి చెందిన కేదార్ శెట్టి అనూష, ఈమెకు చూసుకుంటే 28 సంవత్సరాల. వీళ్లకు 2023వ సంవత్సరంలో పెళ్ళైంది. ఈ జ్ఞానేశ్వర్ అనే అతను ఇతను చేసే వర్క్ ఏంద్రా అంటే స్కాట్స్ అండ్ గైడ్స్ లో వర్క్ చేస్తూ స్కూళ్ళల్లో ట్రైనింగ్ అనేది ఇస్తా ఉన్నాడు. ఈ వర్క్ అనమాట ఇతను చేసేది. వీళ్ళిద్దరూ చూసుకుంటే ఏడాది క్రితమే మిథిలాపురి ఉడా కాలనీకి అయితే వచ్చినారు. ప్రేమించి పెళ్లి చేసుకునే గానీ అప్పుడప్పుడు గొడవలు పడుతుండేవారు. ఏడాది కాలంగా జ్ఞానేశ్వర్ అనే అతను ఆమె అడ్డు తొలగించుకోవాలని రకరకాలుగా అయితే ప్రయత్నిస్తా ఉన్నాడు. అనూషకు 9 నెలలు నిండడంతో సోమవారం హాస్పిటల్కు వెళ్లాల్సి అయితే ఉంది. ఆ సోమవారం హాస్పిటల్కి వెళ్ళాలని ఈ అనూష వాళ్ళ అమ్మమ్మనైతే రమ్మని చెప్పింది అనమాట. ఈ క్రమంలో ఆమె వస్తున్నదని ఆమె అమ్మమ్మ రాకముందే ఇతను జ్ఞానేశ్వర్ ఇతని భర్త అయితే ఏం చేశాడంటే సోమవారం మార్నింగే ఈమెను చంపేసి బెడ్రూమ్లో అయితే పెట్టి ఏమీ తెలియనట్టు కూర్చున్నాడు అనమాట. తర్వాత వాళ్ళ అమ్మమ్మ అయితే ఇంటికైతే వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత ఈమెను ఎంత లేపినా కానీ లేయలేదనమాట. అట్నే బెడ్ పైన అయితే పనుకొని ఉన్నది. దేనికంటే అతను చంపేసినాడు, పీక పిసికి చంపేసినాడు. ఎంత పిలిచినా కానీ ఆమె లేవకపోవడంతో, ఈమెకు అమ్మమ్మకి తెలియదు కదా తన భర్తే చంపేసినాడని, ఎంత పిలిచినా కానీ ఆమె లేవకపోవడంతో ఆ జ్ఞానేశ్వరకని చెప్పిందనమాట. నేను ఎంత పిలిచినా కానీ లేయలేదు, హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్దాంపా అని జ్ఞానేశ్వర్కి అయితే ఆ అమ్మమ్మ అయితే చెప్పింది. తరువాత వెంటనే ఈ జ్ఞానేశ్వర్ అనే అతను ఏం చేశాడంటే చుట్టుపక్కల వాళ్ళని చెప్పినాడు అనమాట. ఈ మాదెలా హాస్పిటల్కి అయితే వెళ్ళాలా, మా భార్య అయితే పడిపోయింది, అదే హాస్పిటల్కి తీసుకుపోవాలని చుట్టుపక్కల వాళ్ళకైతే చెప్పినాడు. వాళ్ళ సాయంతో అనూషాను అరిలోవ కేర్ ఆసుపత్రికి తీసుకెళ్ళగా హాస్పిటల్లో వాళ్ళు చెప్పేసినారు, ఈమె ఇక్కడికి హాస్పిటల్కి తీసుకురాకముందే చనిపోయింది అని వాళ్ళు అయితే డాక్టర్స్ అయితే చెప్పేసినారు. నెక్స్ట్ ఇంకా పోస్ట్ మార్టం నిమిత్తము ఈ బాడీని విశాఖ కేజీహెచ్ అయితే తీసుకొని పోయినారు. డాక్టర్లు ఈ జరిగిన విషయాన్ని పోలీసు వాళ్ళకైతే సమాచారం అయితే అందజేసినారు. పోలీసు వాళ్ళు అక్కడికైతే చేరుకున్నారనమాట. అక్కడికి చేరుకునింది ఎవరు అంటే సిఐ బాలకృష్ణ అనమాట. బాలకృష్ణ అక్కడికి చేరుకొని ఇతన్ని అయితే విచారిస్తా ఉన్నాడు. ఎవరిని? జ్ఞానేశ్వర్ని. అతను ఏం చెప్పినాడు అంటే, నేను ఇంటికి డ్యూటీ ముగించుకొని నా వర్క్ ముగించుకొని డైలీ కొంచెం లేటుగా రావడంతో, ఇంటికి లేటుగా రావడంతో నా భార్య నా పైన ప్రతిరోజు అనుమానపడి గొడవ పడతా ఉంది. దానికోసం నేను గొంతు నులిమేసి నా భార్యను చంపేసినాను అని చెప్పినాడు. అతను ఆ విషయం చెప్తానే ఈ పోలీసు వాళ్ళు అయితే అరెస్ట్ చేశారు. అరెస్టును చేసి వాళ్ళ కోణంలో అయితే విచారిస్తూ ఉన్నారు. అసలు హత్యకు కారణము ఈ విషయమేనా, ఇంకా ఏదైనా ఉందా అని ఇరువైపులా బంధువుల్ని పిలిపించి అయితే ఎంక్వైరీ అయితే చేసినారు. నెక్స్ట్ ఇంకా ఈ చనిపోయిన అనూషకు మంగళవారం నాటికైతే ఈ పోస్ట్ మార్టం అయితే పూర్తయితే చేసినారు. ఆమె నిండు గర్భిణి కావడంతో కడుపులో ఉండే బిడ్డ కూడా చనిపోయిందంట పాపం. గర్భం నుంచి ఆ చనిపోయిన బిడ్డనైతే బయటికి తీసినారంట. ఆ చనిపోయిన బిడ్డ చూసుకుంటే ఆడబిడ్డ. అటు అనూష చనిపోవడంతో, అనూష కడుపులో ఉండే ఆడబిడ్డ చనిపోవడంతో వీళ్ళ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుండెలు పగిలేలా ఏడ్చినారు పాపం. ఈ అనూష తల్లిదండ్రులు చూసుకుంటే తండ్రి ఏమో ఇది వరకే చనిపోయినాడు, తండ్రి అయితే లేడంట. నెక్స్ట్ ఇంకా ఈ తల్లి వివరాలు చూసుకుంటే తల్లికి చూపు అనేది సరిగ్గా అయితే కనపడదంట. ఈ తల్లి ఎవరైతే ఉండారో నా బిడ్డకు ఈ మాదిరి జరిగింది, బిడ్డ చనిపోయింది, బిడ్డ కడుపులో ఉండే ఆడబిడ్డ కూడా చనిపోయింది అనే విషయం ఆలోచించుకొని గుండెలు పగిలేట్టుగా ఏడ్చుకునిందంట పాపం. నెక్స్ట్ ఇంకా ఇది ఇలా ఉండగా ఈ జ్ఞానేశ్వర్ అనే అతన్ని ఈ పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేయగా ఇంకా కొన్ని విషయాలు అయితే బయటపడినాయి. సంవత్సరం కింద నుంచే ఆమె అడ్డు తొలగించుకోవాలని రకరకాలుగా అయితే ప్రయత్నిస్తూ ఉన్నాడు ఇతను. పిల్లలు పుడితే, ఈమె ప్రజెంట్ అయితే 9వ నెల గర్భవతి కదా, పిల్లోళ్ళు కానీ పుడితే ఇంకా ఈమెను వదిలించుకునేదానికి కష్టమవుతుంది, మరింత కష్టమవుతుంది అని ఆమెను హత్య అయితే చేసినాడు. భార్యతో పాటు భార్య కడుపులో ఉండే బిడ్డను కూడా ఇతను చంపేసినాడు. కాబట్టి ఇతని పైన 103 BNS section murder case అయితే పెట్టి భీమిలి కోర్టులో అయితే హాజరైతే పరిచినారు. వాళ్ళు సెంట్రల్ జైలుకి అయితే పంపించినట్టు సిఐ బాలకృష్ణ గారు అయితే చెప్పినారు. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.